ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం volga news అందరూ చూడండి.
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఆలోచించాల్సింది, అదానీ కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి అసలు డైరెక్ట్గా సంబంధం లేదు. సెకీ అంటే Solar Energy Corporation of India వాళ్ళతో ఒప్పందం అయ్యారు. అంటే ఆ ఒప్పందానికి అదానీ వాళ్ళు వచ్చి ఒప్పందం చేసుకోమని అడిగి అడిగారు అనేది ఒక అభిప్రాయం ఉండొచ్చు. అడిగితే తప్పేంటి అసలు నాకు అర్థం కాదు. ఎవరైనా అడుగుతారు, మీరు చేసుకోండి, మా ఒక ఇండస్ట్రీ మూతపడిపోవాలని వీళ్ళు కోరుకుంటున్నారా? ఒక ఇండస్ట్రీ నడవాలని కోరుకుంటారు కదా. ప్లస్ రాష్ట్రానికి నష్టం జరిగిందా లాభం జరిగిందా అనేది చూడాలి. అదానీ వాళ్ళ లేకపోతే ఇంకోళ్ళు. సెకీ అంటే కేవలం అదానీ దగ్గర ఒక్కళ్ళ దగ్గర తీసుకోలేదు కదా, రకరకాల కంపెనీ నుంచి పవర్ కొని ఆ పవర్ని ఆయా రాష్ట్రాలకి ఇచ్చింది. దాంట్లో ఒకవేళ రాష్ట్రానికి కనుక అధిక భారం అయితే అప్పుడు తప్పు పట్టచ్చు. చంద్రబాబు గారి టైంలో నాలుగున్నర నుంచి ఐదున్నర దాకా కొంటేనేమో తప్పేమి లేనట్టుగాను, ఇప్పుడు జగన్ గారి టైంలో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కొంటేనే తప్పు అన్నట్లుగా ప్రచారం చేయడం మాత్రం చాలా దుర్మార్గంగా ఉంది. ఇంకొక అబద్ధం ఏం ప్రచారం చేస్తున్నారు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో పాటు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వసూలు చేశారు అని చెప్తున్నారు. ట్రాన్స్మిషన్ ఛార్జెస్ రద్దు చేస్తూ సెక్కి నిర్ణయం తీసుకుంది ఆ రోజున. అందువల్ల చౌక్య ఏపీకి విద్యుత్ వచ్చింది. అయితే గుజరాత్ నుంచి ఏదో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారని అదొక తప్పుడు ప్రచారం. దానికి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలపకుండా అక్కడ కవర్ కలపట్లేదు, అమలు చేసినా కూడా ఇక్కడ అమలు లేకపోయినా కూడా కలిపేసి ఎక్కువ రేటు ఎక్కువ రేటు అని ప్రచారం చేస్తారు. ఎంత ఏంటంటే మీడియా ప్రచారం, విష ప్రచారాల ద్వారానే మొత్తం ఈ ప్రత్యర్థుల్ని దెబ్బతీయాలనేటువంటి తాపత్రయంతో జరుగుతున్న రాజకీయాలు ఇవి. ఈ రాజకీయాల్లో ఇప్పుడు అమెరికా వాళ్ళు ఏమన్నా జగన్ పేరు ఏమన్నా పెట్టారు దాంట్లో? అఫీషియల్స్ అని అన్నారు. అసలు వాళ్ళు అఫీషియల్స్ అని అమెరికాలో అక్కడ న్యాయ వ్యవస్థ అధ్వానంగా ఉందా లేకపోతే గొప్పగా ఉందని చెప్పడానికి ఒక తాజా ఉదాహరణ ఉంది కదా. ట్రంప్ గారికి మీద కొన్ని కేసులు ఉన్నాయి. ఆ కేసులో ఒక దాంట్లో ఆయన శిక్ష వేయడానికి సిద్ధమయ్యారు. ఈలోగా ఆయన అధ్యక్షుడయ్యాడు. అధ్యక్షుడు అవ్వగానే అవన్నీ వాయిదా పడిపోతాయట. అది ఎట్లా మరి? అదేం రాజ్యాంగం? తప్పు తప్పే కదా, అధ్యక్షుడైనా ఇంకోళ్ళైనా శిక్ష పడాలి కదా. అంటే అమెరికాలో ఉన్న వ్యవ వ్యవస్థలు కూడా ఇట్లాగే ఉన్నాయనేది ఇప్పుడు అనిపిస్తూ ఉంది. దానికి తోడు ఈ కేసులు పెట్టడాలు ఇవన్నీ కూడా ఈ అదానీ మీద ఉన్న ద్వేషంతో ఇట్లాంటివి ఏమైనా సృష్టించారా అనేది ఒక భావన. పైగా అదానీ డబ్బులు ఇచ్చాడని మెసేజ్ పెట్టుకున్నాడో ఏమని పెట్టుకున్నాడో మనకు తెలియదు. అవన్నీ ఊరికే ప్రచారం జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే అదానీ డబ్బు రూపం ఏ రూపంలో ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు, దానికి ఆధారం ఏంటి? మనీ లాండరింగ్ అయితే అక్కడి నుంచి వచ్చింది, అది రహస్యంగా ఉండదు, అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కేంద్ర ప్రభుత్వానికి. తర్వాత ఇప్పుడు దీంట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీ కూడా ఉంది కదా, మరి సెకీ మీద కూడా కే కేసు పెట్టాలి కదా. కేసు పెడితే అదాని ఒక్కడిదే తప్పు అవ్వదు కదా, సెకీ ఎట్లా ఇచ్చింది అప్పుడు కదా ఇదంతా కూడా ఒక కొలిక్కి వచ్చేది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, janasena వాళ్ళు కానీ వీళ్ళెవ్వరూ అదానీని తిట్టట్లా, మోడీ గారిని తిట్టట్లా, అట్లాగే సెకీని ఏమనట్లా. ఓన్లీ జగన్ గారు. జగన్ గారు ఒక్కళ్ళు ఎందుకు చేస్తాడు, ఎట్లా సాధ్యం అవుద్ది అంటే రాజకీయం. మోడీ మామూలుగా అయితే రైట్ ఓకే, ఈ ఒప్పందం వల్ల నష్టం జరిగింది అనుకుందాం, ఏపీకి ఎందుకు రద్దు రద్దు చేయట్లా? ఇప్పుడు వారం రోజులు అడుగు అడుగుతున్నారు కదా, మీరే అంటున్నారు కదా, వారం కాదు నాలుగు రోజులకు వారం అనుకో, వారం రోజుల్లో వెంటనే రద్దు చేసేయచ్చు కదా. ఈనాడు వాళ్ళు రాస్తున్నారు కదా, అబ్బో చాలా నష్టం, లక్ష కోట్ల నష్టం అని. వాళ్ళకి లక్ష తక్కువ తక్కువగా ఎప్పుడు రాయరు వాళ్ళు, ఏది రాసినా సరే ఎదుటాళ్ళ మీద. వాళ్ళు ఎన్ని వేల కోట్లు అక్రమాలు చేసినా అది అసలు కేసే కాదు. వాళ్ళ దాంట్లో బ్లాక్ మనీ వచ్చిందని సిఐడి చెప్తే అది కేసు కాదు. అంటే ఏపీసీఐడి చెప్తేనేమో, ఏపీసీఐడి ఆధార్ సహితంగా అంకెలతో సహా ఇట్లా ఇట్లా జరిగిందని చార్ట్లు వేసి చూపిస్తేనేమో అవన్నీ అక్రమ కేసులు. వాడెవడో దారిపోయేవాడు అమెరికాకు పోలీస్ ఆయన ఎవరో ఏది మామూలుగా రా ఒక లైన్ రాసేస్తే ఇంకేముంది జగన్ మీద అని ప్రచారం, జగన్ మీద కేసులని, జగన్ మీద చివరికి ఎక్కడ దాకా వెళ్ళిపోయారు, అరెస్టు, శిక్షలు, వీళ్ళే శిక్షలు వేసేస్తున్నారు. ఇట్లా తయారైపోయింది ఆ మీడియా. దాని తోడు నేను అడిగేదల్లా చంద్రబాబు గారు ఎస్ దీంట్లో నిజంగా నష్టం జరిగి ఉంటే ఎందుకు రద్దు చేయట్లేదు, రద్దు చేయాలి కదా. రెండు, అదాని జగన్ వీళ్ళిద్దరి మీదతో పాటు మోడీ గారి ప్రభుత్వంలోని సెకీ మీద కూడా దర్యాప్తు చేస్తున్నానని చంద్రబాబు గారు శంషేరుగా అనౌన్స్ చేయొచ్చు కదా. మరి మోడీ పేరే ఎత్తట్లేదు, అదానీ పేరే ఎత్తట్లేదు, ఒక జగన్ మీద ఎట్లా విచారణ చేస్తారు? సో అంటే దాంట్లో అబద్ధం అనే కదా దాని అర్థం. సో ఇదంతా ఏంటంటే బీజేపీ వాళ్ళు మంచివాళ్ళు, అదానీ మంచివాడు, జగన్ మాత్రం కాదు. ఎందుకంటే ఈయన ప్రత్యర్థి, ఈయన మళ్ళీ రేపు ఎలక్షన్లో గెలుస్తాడు, ఈయన్ని అప్రతిష్ట పాలు చేస్తే మనకు ఉపయోగం అనే ధారణ ధోరణి తప్ప రాష్ట్ర ప్రయోజనాలు పాడు ఏమీ పట్ల. దీనివల్ల రాష్ట్రానికి అప్రతిష్ట వచ్చిందంట. మరి మీ మీద ఉన్న కేసుల వల్ల రాష్ట్రానికి అప్రతిష్ట రాలేదా? నా పేరు నాని గారు అడిగారు, ఈశ్వరన్ మీ ఫ్రెండ్ కదా, ఆయన జైల్లో ఉన్నాడు, మరి దానివల్ల ఏమైనా నష్టం జరగలేదా అన్నారు. ఇప్పుడు సే ఈ స్కిమ్ స్కామ్లో స్కి స్కిల్ స్కామ్లో జర్మనీకి సంబంధించిన సిమెంట్స్ మీద పేరు మీద కదా వీళ్ళు బోగస్ ఇవి వచ్చి ఈడీ వాళ్ళు అరెస్టులు చేయటం ఇవన్నీ బయటపడినాయి. ఆ కేసులోనే కదా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది. మరి అది అంతర్జాతీయ స్థాయి కాదా? దానివల్ల రాష్ట్రానికి అప్రతిష్ట రాలేదా? ఇవన్నీ ఏంటంటే ఎదుటి వాళ్ళ మీద బురదేసేయటం తేలిక, తమ మీద ఉన్న వాటిని చెప్పుకో చెప్ చెప్తారా లేదా అనేది చెప్పరు కదా సహజంగానే ఎవరికి వాళ్ళు. సో ఆ రకంగా బుకాయింపులు డబాయింపులతోటి కాదు. ఇక్కడ నిజంగా మీరు నమ్మితే ఈ కేసులో తప్పు జరిగింది, అదాని ఏదైనా ఇచ్చాడు అని నమ్మితే ఖచ్చితంగా చర్య తీసుకోండి. ఇది అదాని జగన్ మీద ఒక్కడి మీద ఎట్లా తీసుకుంటారు? తీసుకుంటే అందరి మీద తీసుకోవాలి కదా. అదాని మీద చర్య తీసుకోమనండి, ఈ ఒప్పందాన్ని రద్దు చేసేయమనండి, అప్పుడు రైట్ చంద్రబాబు గారు బాగా చేశారు, కరెక్ట్గా చేశారనే ఒక అభిప్రాయం వస్తుంది. అయ్యేమో చేయకుండా కేవలం జగన్ అప్రతిష్ట పాలు చేయాలన్న దురుద్దేశంతో జరుగుతున్న ప్రయత్నంగానే చూడాలి. దీనివల్ల నేను అనుకోవటం అయ్యేది లేదు పోయేది లేదు. దీనివల్ల అమెరికా ఈ ఇన్వెస్టర్స్ మధ్య ఉండే, ఈ అమెరికాలో ఉండే కార్పొరేట్ కంపెనీల మధ్య ఉండే గొడవలు కూడా ఈ అదానీ మీద ప్రభావం చూపుతున్నాయేమో అనేది కొందరు అభిప్రాయం. బహుశా అది కూడా అయితే కావచ్చు. ఎందుకంటే వాళ్ళు రాసిన నేను ఎందుకు కామెంట్ చేయటం? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం రాస్తారో అందరికీ తెలుసు, వాళ్ళకున్న విలువలు ఏ పార్టీ అందరికీ తెలుసు. మధ్యలో నేనెందుకు పద్దాక వాళ్ళ గురించి మాట్లాడటం? ఇప్పుడు జుట్టు ఎవరి జుట్టు ఎవరి చేతిలో ఉంది? ఓటుకున్నోటు కేసు ఇప్పుడు ఎవరి జుట్లు ఎవరి చేతిలో ఉన్నట్టు అంతే కదా. మరి స్కిల్ స్కామ్ కేసులో అప్పుడు ఎవరి చేతిలో ఉన్నట్లు? మరి ఇట్లా చెప్పుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఏకంగా చంద్రబాబు గారి పిఎస్ ఇంట్లో రెండు వేల అక్రమ కోట్ల అక్రమాలు జరిగినట్లు అనౌన్స్ చేసింది కదా, అప్పుడు ఎవరి చేతిలో ఉన్నట్లు? అప్పుడేం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ఇవన్నీ ఎదుటివాడికి చెప్పేటందుకు నీతులు కాదు. ఎవరినైనా తప్పు అయితే తప్పు అని చెప్పండి, రైట్ అయితే రైట్ అని చెప్పండి. నీకు నీకు ద్వేషం ఉంది కాబట్టి జుట్లు గిట్లు పెడతావా? నీకు మిత్రుడు కాబట్టి ఆయన ఏమి ఒక్క మాట అనుకున్నా అసలు చాలా గొప్పవాడు అంటారా? రాజకీయాల్లో అటు ఉంటే ఇటు ఉంటే నేను వాళ్ళని వీళ్ళని సమర్థించట్లేదు, అట్లని చెప్పి వ్యతిరేకించట్లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు రాజకీయంగా ఏమైనా మాట్లాడితే తప్పు కాదు, ఆయన ఇష్టం. ఆయన అబద్ధం చెప్పని, సబద్ధం చెప్పని, నిజం చెప్పని, ఏదో ఆయన రాజకీయ పార్టీ పరంగా చేస్తారు. మీడియా, సోకాల్డ్ మీడియా, కాస్త ఇండిపెండెంట్గా ఉన్నామని చెప్పుకుంటున్న మీడియా ఇంత దుర్మార్గంగా పక్షపాతంగా ఉండకూడదనేది నా అభిప్రాయం. ఆయన పరారీలో ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు? అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇరవై ఐదు నోటీసులు ఇచ్చి రమ్మన్నట్టున్నారు. ఆయన వస్తాడో రాడో చూసుకోకుండా అప్పుడే ఈ హైదరాబాద్ ఒంగోలు నుంచి ఐదు బయలుదేరి హైదరాబాద్కి ఎట్లా వచ్చారు వీళ్ళు? హైదరాబాద్లో ఆయన ఇంటి దగ్గరే హడావుడి చేయటం ఏంది? అసలు నిజానికి ఎప్పుడు కేసు ఎవరు? అది చాలా కొత్త ట్రెండ్ ఇది. చాలా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరిని రిటైర్డ్ ఆఫీ పోలీస్ ఆఫీసర్లు కొందరిని పెట్టుకుని ఇట్లాంటి చర్యలు తీసుకుంటే చాలా అది ఆయన వాళ్ళకే చాలా నష్టం జరుగుతుంది భవిష్యత్తులో. వాళ్ళకి అది అర్థం కావట్లేదు. ఏదో మనకు అధికారం ఉంది, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని అనుకుంటున్నారు కానీ బట్ దానివల్ల వాళ్ళకి సమాజానికి నష్టం, వాళ్ళకి నష్టం. ఇదంతా కొత్త ట్రెండ్. ఎవరు దారిపోయే వాళ్ళు ఎవరో కేసు పెడతారంట, వెంటనే పోలీసు వాళ్ళు బయలుదేరతారంట. అసలు వాస్తవం ఏంటి, వ్యవహారం ఏంటి అనేది చూడాలి కదా. రైట్, వర్మ గారు ఇది ఎప్పుడు కేసు? అది ఏ మూడు నాలుగేళ్ల క్రితం. నిజంగా వాళ్ళ మనోభావాలు ఎవరైనా దెబ్బతింటే అప్పుడే పెట్టాలి కదా. ఆ ఆ సందర్భంలో ఆయన తప్పు చేసుంటే చర్య తీసుకుంటే ఎవరం కాదను. కానీ ఇన్నాళ్ళు ఆగి ఇప్పుడే సడన్గా ఎందుకు గుర్తుకొచ్చింది? చంద్రబాబు గారు ఇంకేముంది, మీ సోషల్ మీడియాని అణిచివేస్తాం, డ్యామ్ డూమ్ అని అన్న అన్నారు. అభ్యంతరకరమైన పోస్టులు పెట్టిన వాళ్ళని అణిచివేస్తే పర్వాలేదు. మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విధానాలు అమలు చేయట్లేదు, హామీలు అమలు చేయట్లేదు అన్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అనేది ఎక్కువ మంది చెబుతున్నటువంటి అభిప్రాయం. నిజమే, రైట్. ఎవరైనా అసభ్య పోస్టింగ్ పెట్టారనుకోండి, మరి తెలుగుదేశం వాళ్ళు పెడితే ఎందుకు చేయట్లేదు? రాంబాబు అంబటి రాంబాబు గారు పోలీసులు కంప్లైంట్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు, స్వయంగా ఎస్పీకి వెళ్ళి ఇచ్చి వచ్చారు, డీజీపీకి ఇచ్చి వచ్చారు, వీళ్ళందరూ కలిసి ఎందుకు చేయట్లేదు అంటే నిష్పక్షపాతంగా లేరు. కేవలం వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని ఈ పేరుతోటి వేధిస్తున్నారు. ఆ ఇంటూరు రవికిరణ్ అన్నాయన్ని ఇంత దారుణం అండి, ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని పోలీస్ స్టేషన్ తిప్పుతారు, రాష్ట్రం అంతా తిప్పుతారా? ఆయన మానవత్వం ఉండాలి కదా. తప్పు చేశాడు ఓకే అనుకుందాం, తప్పు చేస్తే ఒక కేసు పెట్టు, చట్ట ప్రకారం ఏం చేయాలో అది చెయ్యి, రిమాండ్ పంపించండి, అతను బెయిల్ తెచ్చుకుంటాడో ఏం తెచ్చుకుంటాడో అది వేరే విషయం. అది కాకుండా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇటు అటు అర్ధరాత్రిగాడు అపరాత్రిగాడు తిప్పటం, ఇది ఎమర్జెన్సీలో కూడా ఇంత ఘోరంగా చేయలేదేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటివి ఎమర్జెన్సీలో తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు, గొప్ప గొప్ప వాళ్ళందరినీ పెట్టారు. వాజ్పేయి లాంటి వాళ్ళు కూడా ఆ రోజుల్లో జైల్లో ఉన్నారు, వెంకయ్యనాయుడు గారు వీళ్ళంతా కూడా. మరి ఇప్పుడు అప్పుడు కూడా అప్పుడు కూడా పోలీసులు ఇట్లాగే తిప్పితే ఎంత ఘోరంగా ఉండేది పరిస్థితి. ఇప్పుడు రేపు ఇది ఈ ట్రెండ్ అని ఎందుకన్నానంటే వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, రే రేపు ఈ గవర్నమెంట్ మారి వైసీపీ గవర్నమెంట్ వచ్చింది అనుకుందాం, అప్పుడు ఏంటి వీళ్ళ పరిస్థితి? వీళ్ళ మీద కూడా అట్లా కేసులు పెడతారుగా. ఇప్పుడు వర్మ గారు అమ్మడు పడుతున్నారు, రామ్ గోపాల్ వర్మ గారు అమ్మట. ఆయన చేసింది మరి అప్పుడెప్పుడో సినిమా రిలీజ్ అప్పుడు ఏదో ఫోటోలు పెట్టాడని అంటారు, అవి ఏంటో నాకు తెలియదు, నేను చూడలేదు. ఒకవేళ నిజంగా అభ్యంతరమైనటువంటి పోస్టులు అయితే కేసు పెట్టి అయిపోయాయి, కేసు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ అయ్యి అరెస్ట్ చేసి గందరగోళం చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? మరి చంద్ర జగన్ గారి మీద ఎన్ని పోస్టింగ్లు పెట్టారు, ఎన్ని పోస్టులు పెట్టారు, ఎన్ని ఆ వివేకం ఏదో సినిమా నేను చూడలేదు, అది చాలా దారుణంగా ఇది చేశారట. ఎందుకు హోంమంత్రి అనిత కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా ఎట్లాంటి దారుణమైనటువంటి ఆరోపణలు చేశారు. మరి అప్పుడు జగన్ గారు వీళ్ళందరి మీద కక్ష కట్టుంటే మరి ఎప్పుడో వీళ్ళందరినీ కేసులు బుక్ చేసి ఉండేవాళ్ళు కదా. మరి ఎందుకు కేసు ఆయన ఆయన వదిలేసేటి? ఇప్పుడు ఆయన తెలివి తక్కువతనమా? వీళ్ళు అటాటి అన్నీ పట్టుకొచ్చి కేసులు పెట్టడం. ఇంకొక విచిత్రం ఏంటంటే కొడాలి నాని గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడిన దానికి కూడా కేసు అంట. ఆవిడ వారెవరో లా చదివే విద్యార్థినితో కంప్లైంట్ ఇచ్చారు, అప్పటికప్పుడు రాత్రికి రాత్రి ఫిర్యాదు రిజిస్టర్ చేశారట. మరి తర్వాత ఏం చేస్తారో తెలియదు. అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన వాటి మీద కోర్టులే మేము మేము చూడడం వాటి సంగతి మీరు మీరు చూసుకోండి అంటారు. పోలీసులు ఏం చేస్తారు? ప్రెస్ కాన్ఫరెన్స్లో కొడాలి నాని గారు తిట్టుండొచ్చు, కొడాలి నాని గారిని తెలుగుదేశం వాళ్ళు తిట్టుండొచ్చు. ఇద్దరు రెండు వైపులా జరిగినాయి కానీ ఏకపక్షం కాదు కదా. ఇప్పుడు వల్లభనేని వంశీ గారి మీద అది కూడా ఆయన ఆయన భార్యని వాళ్ళందరినీ కూడా ఆయన ఆయన మీద చాలా దారుణమైనటువంటి ట్రోలింగ్స్ వచ్చిన తర్వాత ఆయన కూడా ఒక అనుచిత వ్యాఖ్య చేశారు. సో రెండు వైపులా తప్పు ఉంది కదా. నేనేమి వంశీ గారిని సమర్థించట్లేదు అట్లా అని చెప్పి ఆయనకి జరిగిన అన్యాయాన్ని నేను కూడా పట్టించుకోవాలని మాత్రమే మనం చెప్తాం. సో అయితే ఆయన సారీ చెప్పాడు, తర్వాత ఏదో అయిపో అయిపోయింది. కానీ ఇప్పుడు అట్లాంటివన్నీ కూడా ఏదో రకంగా కొన్ని కేసులు సోషల్ మీడియాలో కనుక రాకపోతే ఏదో కేసు పెట్టి హింసించడం ఏం పద్ధతిగా లేదు. మరి ఇప్పుడు వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివి చేస్తున్నారా అనేటువంటి అభిప్రాయానికి వాళ్ళు ఆస్కారం ఇస్తున్నారు. నిజానికి చంద్రబాబు గారికి లోకేష్ గారికి గొప్ప అవకాశం వచ్చింది, ఇది చాలా గొప్ప అవకాశం. ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోగా ఈ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. దీనివల్ల వాళ్ళకు కూడా నష్టం జరుగుద్దని మా బోటి వాళ్ళని చెప్పడం తప్ప అంతకుమించి ఏమంటాం. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ దాడులు అవన్నీ ఎటు తిరిగి ఎటు వస్తాయో మనం చెప్పలేము. సో కాబట్టి ఈ వాళ్ళకి ఈ నష్టం జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడితే మంచిదని మాత్రం సలహా ఇస్తాం. అంటే ఇవన్నీ రాజకీయాల్లో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందులోనూ ఇలాంటి దాడులు, హింస, తర్వాత కేసులు, ఎవరు పడతారు కేసులు? ఈ గోలంతా కష్టం కదా, మనుషులం కదా, ఎవరు కేసులు ఏంటి జైలుకి వెళ్ళి కూర్చోవాలనుకోం కదా. కేవలం ఒక మాట అన్నంత మాత్రానే రోజుల తరబడి నెల వాళ్ళన్నా కూడా వాళ్ళ వాళ్ళ మీద ఏం కేసులు ఉండవంట, వీళ్ళ మీద కేసులు అంట. సో సహజంగానే ఇట్లాంటివి జరిగితే అపోజిషన్లో ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ తట్టుకోవాలి. బట్ అభ్యంతరకరంగా అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టకూడదు అన్నది నాకు నిశ్చితాభిప్రాయం, ఇప్పుడు కానీ అప్పుడు కానీ. కానీ ఇక్కడ సమస్యలు ఎక్కడొస్తా ఉంది, తెలుగుదేశం వాళ్ళు పెట్టినవన్నీ ఏమో పవిత్రమైనట్టు, వీళ్ళు పెట్టినవన్నీ అపవిత్రమైనట్లుగా ట్రీట్ చేయకూడదు అన్నది చేస్తున్నారు. అది సమస్య. అందువల్ల వాళ్ళు వీళ్ళు కొంత రాజకీయాలకు దూరం అయినంత మాత్రాన కొత్తగా పోయేదేమి లేదు, వచ్చేదేమి లేదు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ మళ్ళీ ఇంకా నాలుగేళ్ళు ఎలక్షన్ టైంకి అప్పటికి ఏమి ఎన్ని పరిణామాలు జరుగుతాయో దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప, ఇప్పుడు కొంతమంది రాజకీయాల్లో వెళ్తారు, వాళ్ళ బాధలు వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. పోసాని గారు వాళ్ళ ఆయనకి ఆయనకుండే సమస్య ఆయనకు ఉండి ఉంటుంది. ఆయన మీద కూడా చాలా కేసులు పెట్టారట. నలభై కేసులు, ఒక మనిషి మీద నలభై కేసులు పెడితే ఏమిటి దాని అర్థం? అది అసలు ప్రభుత్వ వైఫల్యం కింద చూడాలి తప్ప ఇంకోటి కాదు. ఆయన ఏమన్నా క్రిమినలా ఏంది ఇట్లా పెట్టడం అంటే హెరాస్ చేయటం, ఈ వేధించడం. ఈ వేధించడాన్ని తట్టుకోలేక ఆయన తప్పుకున్నాడు. అది తప్పుకున్న వదలమని మళ్ళీ హెచ్చరిస్తున్నారు. చూద్దాం మరి ఇక ఏం జరుగుతుంది. అప్పుడేమవుద్ది, వాళ్ళు మళ్ళీ తిరగబడే ప్రమాదం. సో అది కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు భయపడో లేకపోతే తగ్గో ఎందుకు వచ్చింది లేని తగ్గిన తర్వాత వాళ్ళు సరే పోనీ అని వదిలేసేయాలి. అది సహజంగా రాజకీయాల్లో జరిగేటువంటి ఒక ఫిలాసఫీ అనండి, ఒక పద్ధతి. అట్లా కాకుండా మేము మా కక్ష కట్టి ఏమైనా సరే చేస్తామంటే సరే జరిగేది జరుగుద్ది అనుకోవటం, మనబోటి వాళ్ళం చూస్తా ఊరుకోవడం తప్ప ఇంక మనం ఏం చేస్తాం. అప్పుడు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాం, నిజంగా హింసించి ఉంటే తప్పు, దాంట్లో ఏమి సందేహం లేదు. కానీ ఆ గవర్నమెంట్ డాక్టర్ వాళ్ళంతా కూడా హింసించలేదని సర్టిఫికేట్ ఇచ్చారు. అయితే అసలు ఇక్కడ కేసు తెలివిగా ఏం చేస్తున్నారంటే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ వీళ్ళంతా ఏం చేస్తున్నారు తెలివిగా, ఆ రోజు జరిగింది దేనికి అసలు కేసు పెట్టారు? కులాల మధ్య తగాదా పెడుతూ రోజు ఉపన్యాసాలు ఇస్తున్నారని కదా, రోజు మాట్లాడుతున్నారని కదా, దానివల్ల సమాజంలో అశాంతి వస్తుందనే కదా. ఇప్పుడు చంద్రబాబు గారి మనోభావాలు దెబ్బతింటున్నాయనే కేసులు పెట్టేస్తున్నారు కదా. ఎప్పుడో అన్నదానికి లేదా ఏదో దాడులు చేశారనో ఇంకోటనో కేసులు పెడుతున్నారు కదా. మరి అప్పుడు ఎదురుగా రోజు సమాజంలో అశాంతి రే రేగొట్టే విధంగా ఒక నాయకుడు, ఒక ఎంపీ మాట్లాడితే కేసు పెట్టకూడదా? అయితే ఆ కేసు పెట్టిన తర్వాత దాన్ని డైవర్ట్ చేయడం కోసం నన్ను కొట్టారు అని చెప్పారు. ఒకవేళ కొట్టుంటే తప్పు, దాంట్లో ఏమి రెండు అభిప్రాయం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. కొట్టి మరి అయితే ఇప్పుడు దాని మీద అప్పుడు ఆయన మిలిటరీ ఆసుపత్రికి కూడా వెళ్ళినట్టున్నారు, వాళ్ళు కూడా ఏం కొట్టినట్లు మరి సర్టిఫికేట్ ఇచ్చినట్లు లేరు. మరి ఇప్పుడు ఆ గాయాలు ఎందువల్ల వచ్చినాయని కదా పాయింట్.
మామూలుగా గాయాలు ఉన్నాయని చెప్పారు కానీ
అది అది ఏదో ఒక రకమైన ఎడెక్షన్ ఏదో చెప్పారు, దానివల్ల కూడా రావచ్చు అని.
వచ్చినాయని
ఇప్పుడు మనమే కొట్టమని కొడితే సమర్థించమని మనం పొరపాటును కూడా చెప్పం.
కొడితే తప్పేసి
అయితే ఇక్కడ పాయింట్ ఏంటి, అసలు కేసు ఏమైంది మరి? రైట్, ఓకే, ఈ కేసు సరే, అసలు కేసు మరి కులాల మధ్య తగాదా పెట్టారని కదా, అది కరెక్టా కాదా?
అసలు కేసు చూడండి.
ఆ కేసుని పక్క దోసేసి ఈ ఒక్క కేసుని పెట్టుకుంటే అది ధర్మసమ్మతం అవుతుందా? రెండోది, ఒకవేళ అది ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ ఏమంటున్నారు, మేము మా మీద వాళ్ళ మీద కూడా బలవంతం చేస్తున్నారంట, ఒత్తిడి చేస్తున్నారంట, మీరు అప్పుడు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చామని చెప్పి ఇమ్మని చెప్పి ఇచ్చామని చెప్పమని అంటున్నారని మొన్న ఎప్పుడో పేపర్లో వార్త వచ్చింది. సో ఇవన్నీ ఏంటంటే కక్షపూరిత రాజకీయాల కిందకు వస్తాయి. రెండు, ఒకవేళ నిజంగా ఆ కేసులో డీల్ చేయదలిస్తే కేవలం ఈ పోలీసుల మీదో లేకపోతే ఇంకోళ్ళ మీదో చర్య తీసుకునే కేసే కాకుండా అది కూడా టేకప్ చేశారనుకోండి, నిజంగా ఆయన ఏం రఘురామకృష్ణరాజు గారు ఆ మాటలు అన్నారా లేదా, అవి అభ్యంతరకరమైనవా కావా? ఇప్పుడు అభ్యంతరకరమైనవి కదా, చాలామంది మీద కేసులు పెడుతున్నారు కదా. ఆ రోజు ఆ గవర్నమెంట్ పెట్టింది కరెక్టా కాదా? గవర్నమెంట్ అంటే పోలీసు వ్యవస్థ, అది కరెక్ట్ కాకపోతే అదొక యాంగిల్, అప్పుడు తప్పే. కరెక్ట్ అయినా కరెక్ట్ అయినా కూడా కొట్టకూడదు, కొట్టుంటే తప్పు. కానీ ఆ కేసు కొట్టారని చెప్పి నిర్ధారణ అయినా కాకపోయినా కూడా కేసు పెట్టి గందరగోళం చేస్తున్నప్పుడు మరి ఆ కేసు ఏమైందని అడగటంలో కూడా తప్పు లేదు. ఒరిజినల్ కేసు ఏమిటనేది పక్క దోసేసేయటం కాకుండా రెండు కేసులు డీల్ చేస్తే మంచిది. కానీ ఇప్పుడు అంతా ఏకపక్షంగా నడుస్తుంది కాబట్టి మన బొట్టాళ్ళు ఏం మాట్లాడతాం.
Please watch and subscribe for more updates. Volga News.